సంజయ్ వాళ్ళ నాన్నను తీసుకొని బాలు వాళ్ళ ఇంటికి ఇల్లు చూపులకు వస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన ప్రభావతి అయితే రండి రండి ఇదే మా ఇల్లు, మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే లోపలికి తీసుకుని వచ్చి కూర్చుని పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే అయ్యింది కదా, ఇక తాంబూలాలు పుచ్చుకుందామని చెప్పేసి అయితే తాంబూలాలు పుచ్చుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా ఆయన వచ్చినట్లు ఉన్నారు మావయ్య, కాస్త ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బాలు లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసిన బాలు చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో పెళ్లి కొడుకు వైపు చూసి ఏంటి వీడా వీడా పెళ్లి కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో నా చెల్లిని వీడికి ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అవును వీడు ఎలాంటి వాడో నాకు తెలుసు, అందుకే నా చెల్లిని ఎట్టి పరిస్థితుల్లో వీడికి ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంట్రా తాంబూలాలు పుచ్చుకునే టైంలో నువ్వు వచ్చి ఇప్పుడు కుదరదు అంటే ఎలా అవుతుంది, అలా ఎప్పటికీ కుదరదు, నువ్వు మర్యాదగా పక్కకు వెళ్ళు, మేము మాట్లాడుకున్నాము, మేము అన్నీ చూసుకున్నాము, తాంబూలాలు పుచ్చుకుంటున్నాము, ఇంకా నువ్వు పక్కకు పో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు అప్పుడే ఈ సంబంధాన్ని తెచ్చావంటే నాకు ఏదో డౌట్ కొట్టింది, వీడైతే అస్సలు వద్దు, నా చెల్లికి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేయను అని చెప్పేసి అయితే ఆ తాంబూలాలని విసిరేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నా చెల్లిని పెళ్లి చేసుకుని నా చెల్లి జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావా నువ్వు, ఎట్టి పరిస్థితుల్లో అలా కానివ్వను, నా చెల్లిని నీకు దక్కనివ్వను, నా చెల్లితో నీకు పెళ్లి చేయను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా బాలుని చూస్తూ ఉండిపోతారు. If you like this video.